సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
ఆళ్ళగడ్డ అని చెప్పేసి అని ఆళ్ళగడ్డ ఫస్ట్ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది.
సార్, ఆళ్ళగడ్డ మీరు వెళ్ళేసరికి మీకు వచ్చిన ఛాలెంజ్ ఏముంది? అప్పటికే ఆళ్ళగడ్డది ఫ్యాక్షన్ అన్నీ ఉన్నాయి కదా.
సో నా నేను ఆళ్ళగడ్డలో జాయిన్ అయిన వెంటనే యాక్చువల్గా అక్కడున్న ఫ్యాక్షనిజంతో నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. అయితే లీడర్స్తో కొద్దిగా ప్రాబ్లం వచ్చింది.
వచ్చిందా?
అది స్టేట్ వైడ్ ఇన్సిడెంట్ కూడా కావడం జరిగింది. సో అక్కడ ఎందుకు ఆ విధంగా జరగాల్సి వచ్చిందని చెప్పేసి అంటే, యాక్చువల్గా ఈ ఆళ్ళగడ్డలో సివిల్ డిస్ప్యూట్స్ ఏదన్నా ఉన్నప్పుడు పొరపాటున ఆ సివిల్ డిస్ప్యూట్ బోత్ పార్టీస్ని పిలిపించి ఆ పార్ట్ వాళ్ళలో ఎవరైతే పెద్ద మనిషి పంచాయతీ చేస్తారో ఆ పంచాయతీ చేసిన పెద్ద మనిషి మాట వినకపోతే ఆ మనిషి తర్వాత చావుతోనే సమాధానం చెప్పాలి. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉండేవి. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేకపోయినా కొన్ని సివిల్ డిస్ప్యూట్స్లో మేము ప్రివెంట్ చేయకపోతే అది మర్డర్స్కి దారితీస్తుంది. సో అట్లాంటి ఇన్సిడెంట్స్లో మాకున్న సి అప్పుడున్న సిఆర్పిసి ప్రావిజన్స్ ప్రకారము మేము ఇంటర్వ్యూని అయితే తప్ప అవి కావు అని చెప్పేసి అన్నప్పుడు బోత్ పార్టీస్కి రిస్ట్రైన్ చేయమని చెప్పేసి అనే క్రమంలో కొద్దిగా అక్కడున్న పొలిటీషియన్స్తో రిఫ్ట్ రావడం జరిగింది. ఎంత రిఫ్ట్ వచ్చినా సక్సెస్ఫుల్గా పోలీస్ ఇమేజ్ని కాపాడుకుంటూ.
కానీ సివిల్ డిస్ప్యూట్లో వెళ్ళొద్దని కోర్టు చెప్తుంది కదండి.
సివిల్ డిస్ప్యూట్లో కోర్టు వెళ్ళొద్దని ఎప్పుడూ చెప్పదు. సివిల్ డిస్ప్యూట్లో మేము పంచాయతీలు చేయము, జడ్జిమెంట్ ఇవ్వము. బట్ బోత్ పార్టీస్ ఏదైనా సరే మీరు రిస్ట్రైన్ అవుతూ లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా ఉండడం కోసం సివిల్ డిస్ప్యూట్స్ ఇష్యూలో బోత్ పార్టీస్కి పిలిపించడము, కౌన్సిలింగ్ ఇవ్వడము, బైండ్ ఓవర్ చేయించడము, తర్వాత ఒకరిపైన ఒకరు హై హ్యాండెడ్గా బిహేవ్ చేయకుండా ఉండడము.
అచ్చా, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తేనే
ఇందులో భాగంగా ఎక్కడ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని ఏ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఎక్కడ చేయొద్దని చెప్పదు. ఎందుకంటే మీరు లీగల్గా ఏదన్నా ఉంటే లీగల్ కోర్టు ద్వారా లీగల్ రెమెడీ తీసుకోవాలి. కానీ మీరు ఒకరిపైన ఒకరు కిడ్నాపింగ్ చేయడము, ఒకరిపైన ఒకరు దౌర్జన్యాలు చేయడము, ల్యాండ్ గ్రాబింగ్ చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఊరికే ఉండదు. సో సివిల్ డిస్ప్యూట్గానే కనిపిస్తుంది కానీ ఏమాత్రం తేడా వచ్చిందంటే అది ఆటోమేటిక్గా క్రిమినల్ అయిపోతుంది.
పోలీస్ ఇంటర్ఫేర్
ఆ క్రిమినల్లో కూడా ఎస్పెషల్లీ ఆళ్ళగడ్డ అంటేనే that is called బాంబులగడ్డ. So అట్లాంటి సిచ్యువేషన్తో బాంబు ఎక్స్ప్లోడ్ అయితే కేసులు కట్టేవాళ్ళు కాదు మేము చేరిన రోజుల్లో. సో బాంబు ఎక్స్ప్లోడ్ అయిందా, ఓకే, ఎవరికేం గాయాలు లేవు కదా అంటే, సార్ అది కోతి దిబ్బలో ఉంటే గెలికిందంట సార్, పంది దిబ్బలో ఉంటే గెలికిందంట సార్, కాబట్టి నో కేసు అని చెప్పేసి ఈవెన్ ఆఫీసర్స్ కూడా చెప్పేవాళ్ళు. సో ఎవరికైనా ఇంజరీస్ ఉన్నాయా అప్పుడు కేసు కట్టండి.
ఎంతకాలం పని చేశారంటే మీరు?
నేను నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎస్ఐగా పనిచేశాను.
ఎన్ని చూస్తుంటారు బాంబులు సౌండ్లు మీరు?
గొడవ జరిగిన రోజే ఒక వంద బాంబులు పేలి ఉంటాయి.
నాకు అప్పుడున్న the then M L A గారికి గొడవ జరిగిన రోజే వంద బాంబులు పేలి ఉంటాయి. సో
సార్ ఆ బాంబులు పేలేస్తారు, ఓకే, కేసులు పెట్టుంటారు. కానీ అసలు బాంబులు ఉన్న ఏరియా వెళ్ళి ముందు దాన్ని కనిపెట్టడం, వాళ్ళు తీసుకోవడం, రెస్క్యూ చేయడం చేయలేదా?
చేసాం, చాలా సీజ్ చేసాం అట్లాంటివన్నీ కూడా.
ఉమ్.
ఏదైనా ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఉంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్తో బాంబులు సీజ్ చేయడం కానీ
ఎన్ని చేస్తుంటారు మీరు అలా సీజ్ చేయడం?
చాలా చేసి ఉంటాం. వందల్లోనే సీజ్ చేస్తే మ్యాక్సిమమ్ ట్వంటీ మినిమం ట్వంటీకి తక్కువ ఏమి ఉండవు బాంబు సీజ్ చేస్తే.
ఆ.
సో ఎందుకంటే విచ్చలవిడిగా ఒక ఫ్యాక్టరీ లాగా ఉండేది. బాంబు మేకర్స్ అక్కడే తయారయ్యేవాళ్ళు, అక్కడే తయారు చేసుకునే వాళ్ళు, అక్కడే చేసుకునే.
అదే ఆళ్ళగడ్డ బాంబుల గడ్డ మారడానికి కారణం ఏంటండి?
Allagadda earlier it is an ఆవులగడ్డ, it is a small village.
ఓహో, అచ్చా.
చాలామందికి తెలియదు.
ఉమ్.
It is an ఆవులగడ్డ for Padakandla. Padakandla అని ఒక స్మాల్ విలేజ్ ఉంది, కుగ్రామ్ జస్ట్ అక్కడ ఒకల అనేది అంటారు, దాన్ని వకిలేరు అంటారు లోకల్గా.
మ్హూ.
ఆ వకిలేరు దాటిన వెంటనే, అంటే ఆళ్ళగడ్డకు అడ్జస్టెంట్గా జస్ట్ బ్రిడ్జ్ దాటితేనే పడకండ్ల ఉంటుంది.
ఉమ్.
ఒకప్పుడు పడకండ్ల ఆవులగడ్డ అనేవాళ్ళు దాన్ని. అంటే పడకండ్ల నుంచి వచ్చే ఆవులన్నీ కూడా ఇక్కడ ఆ వకుల నది పక్కన, అంటే ఆళ్ళగడ్డ వైపు వచ్చి అక్కడ మామూలుగా ఏమవుతుందంటే విలేజెస్లో మార్నింగ్ మేతకి వెళ్తాయి, afternoon around two thirty tea o three o'clock వచ్చి ఆ పోయిన వాళ్ళు ఎవరైతే ఆ పశువులు కాపర్లు ఉంటారు కదా, వాళ్ళు అక్కడ వాటికి సేద తీర్చేదానికి ఆడ వాటర్ నీళ్లు తాగి కొంత సేద తీర్చేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అట్లాంటి ఆవుల గడ్డ ఏదైతే ఉందో అవతల గడ్డకు పోయి ఆవులను ఆపేవాళ్ళు కాబట్టి ఆవుల గడ్డ. ఆ ఆవుల గడ్డ తెలియక ఇప్పుడంతా కూడా ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డ అంటున్నారు. కొంతమంది ఉర్లగడ్డ అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడుతుంటారు. It is an ఆవుల గడ్డ.
అదే ఆవుల గడ్డ ఆలగడ్డగా మారింది, కానీ తర్వాత బాంబుల గడ్డకి ఎందుకు మారింది?
అదే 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 ఒకప్పుడు ఎర్స్ట్వైల్ సిరివెల్ల తాలూకాలో ఒక చిన్న కుగ్రామం అది.
ఉమ్.
తర్వాత సబ్సిక్వెంట్గా ఏమైందంటే యాక్చువల్గా ఆళ్ళగడ్డలో ఇప్పుడున్న, అంటే నేమ్స్ చెప్తే ప్రాబ్లం లేదు, నేను కూడా నేను కూడా నేను I don't care. యాక్చువల్గా స్థానికంగా ఉన్న నాయకుల కంటే కూడా బయట నుంచి వచ్చిన నాయకుల మధ్య కాంపిటీషన్ అనేది పడింది.
అచ్చా.
సో ఎప్పుడైతే అదొక టౌన్గా పడకండ్లు అనేది రివర్ అవతల ఉంటుంది, బ్రిడ్జ్ అవతల రోడ్డుకి సమీపంలో ఇది వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇది బాగా డెవలప్ అయితే వచ్చింది.
కట్ అవును. ఉమ్.
డెవలప్ అయితే రావడం వల్ల ఇక్కడికి ఏమైందంటే టోటల్గా వేరే విలేజెస్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా, గంగుల కుటుంబం అంతా
ఉమ్.
ఎర్రగుడి నుంచి వస్తుంది. అంటే రుద్రవరం మండలం నుంచి ఎర్రగుడి దగ్గర నుంచి వచ్చి ఆళ్ళగడ్డలో సెటిల్ అయ్యారు.
ఉమ్.
తర్వాత డబ్ల్యూ కొత్తపల్లి నుంచి భూమా ఫ్యామిలీ అంతా వచ్చి సెటిల్ అయింది. సో ఈ అక్కడ ఆ విధంగా బయట నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఒకరికొకరు పొలిటికల్గా
పెత్తనం కోసం.
పెత్తనం కోసము, రాజకీయ పెత్తనం కోసం ఒకరికి
కానీ ఆవుల గడ్డలు మాత్రం కాదు, చుట్టుపక్కల వచ్చిన వాళ్ళ ఫైటింగ్ ఇది.
చుట్టుపక్కల వచ్చిన ఫైటింగ్ మెజారిటీ అంత అందరూ కూడా.
ఆ.
ఇప్పుడు బనగానపల్లి కూడా అంతే. చల్లా రామకృష్ణారెడ్డి హెయిల్స్ ఫ్రమ్ ఉప్పలపాడు అంటే పైన అవుకు మండలంలో ఉంటుంది.
హ్మ్.
గుండ్ల సింగవరము రాంభూపాల్ రెడ్డి వారిది, అది అవుకు మండలంలో ఉంటుంది.
హ్మ్.
సో చన్నంపల్లి సత్యం రెడ్డి, తర్వాత అతని పార్థసారథి రెడ్డి అతని కుమారుడు ఎమ్మెల్యే అయ్యారు.
హ్మ్.
సో అతనిది చన్నంపల్లి విలేజెస్. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా డిఫరెంట్ విలేజెస్ నుంచి వచ్చి అక్కడ వచ్చి టౌన్లో చేరుకున్న వాళ్ళే.
అచ్చా! ఇప్పుడు ఆలగడ్డలో కూడా ఆ విధంగా రెండు వర్గాలు రావడం, వాళ్ళ పెత్తనం కోసం బాంబుల గడ్డగా మార్చుకున్నారా?
తర్వాత ఇప్పుడు బోరెడ్డి అని చెప్పేసి అని రాంపుల్లారెడ్డి వాళ్ళు ఉన్నారు, వాళ్ళది వచ్చేసి లింగం దిన్నె.
హ్మ్. అచ్చా!
ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఆ సరౌండింగ్ విలేజెస్ నుంచి అక్కడికి వచ్చి ఆ మొత్తం తాలూకా పెత్తనం కోసం ఒకరిపైన ఒకరు ఇది చేసుకుంటూ హెంచ్మెన్ని వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఒకరి మధ్య ఒకరు తగాదాలు, గ్రూపులు.
పె హ్మ్.
ఇంకా గ్రామాల్లో కూడా ఆధిపత్య పోరు కోసము, గ్రామాల్లో కేవలము పొలిటికల్ ఆధిపత్యమే కాదు, ఏదైనా సరే ఆటోమేటిక్గా వైట్ న్యాచురల్ అల్టిమేట్గా సోషల్ ఆస్పెక్ట్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా భూ తగాదాలు ఉన్నా, లేదా చెరువు పైన వేలం విషయాల్లో వచ్చినా, ఏది వచ్చినా కూడా ఇవన్నీ కూడా గ్రామంలో ఉన్న బేసిక్.
హ్మ్.
ఒక విలేజ్ ఉందంటే ఆటోమేటిక్గా భూ తగాదాలు ఉంటాయి.
అవును.
అంతేకాకుండా కొంత సామాజిక వర్గాలపైన తగాదాలు ఉంటాయి, ఇంట్రా రైవలరీస్ కూడా ఉండొచ్చు ఒక్కోసారి, community within the intra rivalry కూడా.
అవును. హ్మ్.
లేదు ఒక గ్రామంలో ఒక చెరువు ఉంటుంది, ఉమ్మడి భూములు ఉంటాయి, వాటిపైన ఒకటి, లేదా ఫారెస్ట్ స్మగ్లింగ్ చేసుకోవడం పైన,
అది పంచాయతీల మీద ఆధిపత్య పోరు.
ఈ పంచాయతీల పైన ఆధిపత్య పోరైనప్పుడు ఆటోమేటిక్గా అప్పుడున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో రెండు పార్టీల్లోనూ చేరుకోవడము, రెండు గ్రూపులుగా మెయింటైన్ కావడము.
రెండు వర్గాలు. హ్మ్.
సో ఎవరి లీడరు ఏం చెప్తే అది కళ్ళు మూసుకొని చేసుకుంటూ రావడం అనేది ఆ విధంగా జరిగిపోయింది.
సార్, ఆ రెండు వర్గాల మధ్యది తర్వాత తర్వాత అది కమ్యూనల్‌గా కూడా మారింది కదా కొంతకాలం తర్వాత.
ఆళ్ళగడ్డ కమ్యూనల్ ఎప్పుడూ లేదు, లేదు ఎప్పుడు లేదు, కమ్యూనల్గా ఎప్పుడూ లేదు.
లేదా? హ్మ్.
ఓన్లీ ఫ్యాక్షన్.
అంటే ఇటీవల కాలంలో మారిందా ఏమన్నా?
ఇటీవల కాలంలో కూడా ఎప్పుడు కమ్యూనల్గా లేదు. కొంత చాగలమర్రిలో ముస్లిం కమ్యూనిటీ ఉంది కానీ బట్ ఎప్పుడు కమ్యూనల్ ఇది కాలేదు. సిరివెల్ల కొంత ఉంది, అది కూడా మేజర్ కమ్యూనల్ ఇన్సిడెంట్స్ అయితే ఏం జరగలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ సిరివెల్ల ముస్లిమ్స్ కానీ చాగలమర్రి ముస్లిమ్స్ కానీ ఆ కల్చర్ అసిమిలేషన్ అనేది, అంటే హిందూ కల్చర్లో ఒక భాగంగా వాళ్ళు కలిసిపోయారు.
కలిసిపోయారు వాళ్ళు.
సో కాబట్టి మనకు కమ్యూనల్ జరిగేది ఎక్కడ జరుగుతుందంటే ఈ అంటే కంబైన్డ్ కర్నూలు డిస్ట్రిక్ట్ తీసుకుంటే వెలుగోడు జరిగింది, ఆత్మకూరు జరిగింది, తర్వాత ఇక్కడ ఆదోని, మాకు ప్రజెంట్ ఇక్కడ హొలగుంద ఉంది.
అచ్చా! హ్మ్. హుహు.
సో అక్కడ కమ్యూనల్ జరుగుతాయి కానీ ఆళ్ళగడ్డలో ఇంతవరకు ఎక్కడ కూడా, ఈవెన్ బనగానపల్లి కూడా లేదు ఇప్పుడు కమ్యూనల్.
లేదు ఇన్సిడెంట్. అచ్చా! సార్, మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్‌లో ఆలగడ్డలో మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పండి. Plus or minus?
So crime meeting జరిగేటప్పుడు జనరల్గా ఏమంటే హెడ్ క్వార్టర్ సిఐని కానీ ఒక ఎస్ఐని కానీ వదిలేస్తారు సబ్ డివిజన్ మొత్తానికి.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ సబ్ డివిజన్లో అన్ని పోలీస్ స్టేషన్లో ఏం జరిగినా కూడా వీడుంటే కంట్రోల్ అవుతుందని చెప్పేసి అనే నమ్మకంతో
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను అక్కడ హెడ్ క్వార్టర్స్లో వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. సో కాబట్టి ఎక్కడ ఏం జరిగినా వెంటనే ఇమీడియట్గా మేము we have to rush. అప్పుడు నా limits Allagadda rural limits, but Chagalamarri అనేది వేరే ఉంది. సో ఆ చాగలమర్రి లిమిట్స్లో ఏమైందంటే ఒక లీడర్కు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని తాలూకా వైడ్గా ఒక కమిటీలాగా వేసుకొని మంచి గుడ్ షూటర్స్ ఎవరున్నారని చెప్పేసి అని ఆళ్ళగడ్డ రూరల్ అంటే నా లిమిట్స్లో ఉన్న చెంచు వాళ్ళని, ఆ చెంచు వాళ్ళతోనే సహవాసం చేసుకుంటే ఒక సుంకిరెడ్డి అని చెప్పేసి మంచి షూటర్.
హ్మ్.
అంటే వీళ్ళు ఫారెస్ట్లోకి పోయినప్పుడు ఫారెస్ట్ షూటింగ్ కానీ లేకపోతే ఫారెస్ట్ అప్పట్లో ఈ రెడ్ శాండర్స్ తర్వాత ఇవన్నీ కూడా స్మగ్లింగ్ అంతా ఉండేది కదా.
హ్మ్.
సో వీళ్ళతో పాటు మంచి షూటింగ్, అట్లాంటి షూటర్స్ అందరినీ కూడా అప్పుడు ఒక కమిటీలాగా వేసుకొని వెళ్ళారు. ఆ రోజుల్లో ఎట్లుండేదంటే ఆళ్ళగడ్డ, బనగానపల్లి, ముఖ్యంగా ఈ ఈ కోయిలకుంట్ల ఏరియాలో ఒక్కొక్కరికి డీబీబీఎల్ వెపన్ ఉండేది, త్రీ వన్ ఫైవ్ రైఫిల్ ఉండేది, స్మాల్ వెపన్ అంటే పిస్టల్ కానీ రివాల్వర్ కానీ వీళ్ళకి లైసెన్స్డ్ వెపన్స్ ఉండేవి.
హుహు.
సో ఈ వెపన్స్ అన్నీ మొత్తం తీసుకెళ్ళి అక్కడ చాగలమర్రి విలేజ్లో ఒక లీడర్, మెయిన్ లీడరు, ఆ లీడర్ ఇల్లు మధ్యలో ఇట్లా హైట్ సెంటర్లో ఉంటుంది. ఆ మిద్దెక్కి ఎక్కితే ఆ బిల్డింగ్ అంటే
హ్మ్.
ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంటుంది. అంటే మామూలుగా అప్స్టైర్లో మేడలు అంటారు కదా, పల్లెల్లో మాడీలు అంటారు.
హ్మ్. అవును.
సో ఒక మేడ ఉన్న ఇల్లు అదొకటి, ఆ ఊర్లో వేరే ఏమీ లేవు. సో ఆ ఇల్లు మధ్యలో వీళ్ళు ఎక్కితే అవతల పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఊర్లోకి రాలేని పరిస్థితి. ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఏమంటే మహాలయ అమావాస్య అంటాం, దాన్ని పెత్తర్ల అమావాస్య అంటారు ఇక్కడ లోకల్గా.
హుహు. అచ్చా!
అంటే పెద్దవార్ల అమావాస్య కాబట్టి దాన్ని లోకల్గా స్థానికంగా పెత్తర్ల అమావాస్య అంటారు. ఈ అమావాస్యకు అవతల పార్టీ వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఖచ్చితంగా మేము ఊర్లో పోయి పూజ చేసుకోవాలా, మా పెద్దలకి మేము తర్పణం పెట్టుకోవాలా అని చెప్పేసి అని ఆ రోజు సాంబ్రాణి వేసుకోవాలంటారు స్థానికమైన భాషలో.
హ్మ్.
సాంబ్రాణి వేసుకోవడానికి వాళ్ళు రావాలి. సో సాంబ్రాణి వేసుకోవడానికి వాళ్ళు రావాలని చెప్పేసి అని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఒకసారి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా ఊర్లోకి వీళ్ళు రానేయకూడదు అని చెప్పేసి అని ఈ గ్రూప్ రెడీగా ఉంది.
హ్మ్.
ఆ ఇన్ఫర్మేషన్ చాగలమర్రి తర్వాత ఇన్స్పెక్టర్ గారికి ఉంటుంది, కానీ ఆళ్ళగడ్డ రూరల్ ఎస్ఐ గారు నాకు పెద్దగా, ఎందుకంటే నా జ్యూరిడిక్షన్ కాదు కాబట్టి అంత దాన్ని డీప్గా నేను చూడాల్సిన పని లేదు. బట్ ఆ రోజు నేను హెడ్ క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఎస్పీ మహేందర్ రెడ్డి గారు అప్పుడు మాకు తెలంగాణ డీజీగా చేశారు.
అవును.
ఆయన చాలా బాగా లైక్ చేసేవారు. ఆయన మహేందర్ రెడ్డి గారు అప్పుడు ల్యాండ్ లైన్స్ మాత్రమే ఉండేవి. వెంకటరామయ్య గారు ఇమ్మీడియట్గా మీరు ఈ చాగలమర్రి లిమిట్స్లో రాంపల్లికి వెళ్ళండి, రాంపల్లిలో జస్ట్ లైక్ వార్ జరుగుతుంది, అటు అటువైపు ఇటువైపు అన్నీ కూడా తుపాకులు తీసుకొని ఫైరింగ్ జరుగుతుంది, అర్జెంట్గా మీరు వెళ్ళండి అన్నారు. సో ఇప్పట్లాగా పెద్ద ఫోర్స్ ఉండేది కాదు. నాకు పోలీస్ స్టేషన్ మొత్తము ఉన్నది ఒక హెడ్ కానిస్టేబుల్, ఎయిట్ మెంబర్స్.
హ్మ్.
అందులో ఒక ఆళ్ళగడ్డ అంటే ఎవరు రారు.
హ్మ్.
బలవంతంగా ఎవరికైనా పోస్టింగ్ వేస్తే కూడా వాళ్ళందరూ కుంటోళ్ళు, గుడ్డోళ్ళు అట్లాంటి వాళ్ళు ఉంటారు. అంటే మెడికల్ లీవ్లో ఉండిపోయేవాళ్ళు. ఓన్లీ ఫైవ్ మెంబర్స్ నాకు ఉన్నది.
హ్మ్. ఆ!
అందులో సెంట్రీని వదిలేసి నేను ఒక మోటార్ సైకిల్ తీసుకొని, motor cycle triple riding offence అయినా ఇంకోటైనా మనము మాకు ఎగ్జెంప్షన్ అనేది, ఎందుకంటే నేను అట్లీస్ట్ ఇంకొక ఎక్స్ట్రా కానిస్టేబుల్ తీసుకొని పోలేకపోతే ఆ బండి అప్పుడు ఇప్పట్లాగా అన్ని బ్లాక్ టాప్ రోడ్లు కాదు, ఎక్కడ పడితే అక్కడ వాగుల్లో వంకల్లో ఇరుక్కుపోయేటివి.
హ్మ్. పోలీస్‌కుంది కదండీ ఎగ్జామ్షన్. హ్మ్.
కనీసం ఎత్తుకొని పోవడానికన్నా వస్తుందని చెప్పేసి అని ఒక కానిస్టేబుల్, ఒక హెడ్ కానిస్టేబుల్ ఇద్దరిని వెనకాల ఎక్కించుకొని సరే వెళ్ళిపోయాను అక్కడ నుంచి. సో దానికి పోవాలి, చాగలమర్రి లిమిట్స్ పోవాలంటే యాక్చువల్గా ఫ్రీగా వెళ్ళిపోవాలని చెప్పేసి అని అంటే ఒకటి చిన్న బోధనం, పెద్ద బోధనం అని వస్తుంది. అదే సేమ్ వకిలేరు వాగు నేను చెప్పాను కదా, వకుల అనేది అని చెప్పేసి, అక్కడ చాగలమర్రి లిమిట్స్ బార్డర్ క్రాస్ చేస్తుంది. అది దాటిన తర్వాత ఈవెన్ కొన్ని లారీలు కూడా వాగులో ఫ్రీగా వెళ్ళిపోతాయి. కింద బండి ఉంది అనమాట ఆ వాగులో పోయేటప్పుడు, అంటే లోపల స్ట్రక్ కాకుండా ఉండడం కోసం.
అవునవును. హ్మ్.
సో ఆ విధంగా మొత్తం అంతా కూడా ఆ రౌండ్ వేసుకొని పోవడానికి టైం పడుతుంది. కాబట్టి నేను స్ట్రైట్ షార్ట్ కట్ ఏదైతే ఉందో అది మామూలుగా బురదమట్టి రోడ్డు, కొంచెం వర్షం వచ్చినడం వలన మెయిన్ హైవే ఏదైతే ఉందో అప్పుడు అది కూడా సింగిల్ రోడ్డే, మెయిన్ హైవేనే సింగిల్ రోడ్డు. ఒకసారి మీరు ఊహించుకోండి, ఇప్పుడు ఫోర్ లైన్ ఏదైతే ఉందో అది అంటే ఆళ్ళగడ్డ కడప ఉంది కదా ఆ రోడ్డు.
హ్మ్. హ్మ్. అవును.
సో నేను ముగ్గురు, ఇద్దరు కానిస్టేబుల్ని నేను ముగ్గురు కలిసి బుల్లెట్లు వేసుకొని పోతే మధ్యలో పోయిన తర్వాత ఆ మట్టి రోడ్డు, తార్ రోడ్డు దాటిన తర్వాత మట్టి రోడ్లో వెళ్ళిన వెంటనే హండ్రెడ్ మీటర్స్కి స్ట్రక్ అయిపోయింది.
హ్మ్.
వెంటనే పక్కనే చింతకొమ్మిదిండి అనే విలేజ్ ఉంటే ఆ విలేజ్కి వెళ్ళి ఒక ట్రాక్టర్ వేరే వాళ్ళతో తీసుకొని, ట్రాక్టర్ అయితే వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్.
చిన్న వాగులు వంకలైనా కూడా ఇది చేస్తుంది. ఇమ్మీడియట్గా ట్రాక్టర్ తీసుకొని వెళ్ళాను. అయితే అక్కడ ఉన్నది ఏమంటే, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇంకొక గ్రూపు ఇమ్మీడియట్గా మొత్తం పెట్రోల్ డీజిల్ అన్నీ మొత్తం ఏదైతే ఫైర్ ఉంటుందో అన్నీ తీసుకొని ఊరిని ఊరిని కాల్చడం అలవాటు అది.
హుహు.
సో ఇక్కడ నేను ముందే చెప్పాను కదా, డ్రామాటిక్గా మొత్తం గుడ్ షూటర్స్ అందరినీ తీసుకొని వచ్చారు, పైన పెట్టుకున్నారు ఒక పార్టీ.
హ్మ్.
ఇంకొక పార్టీ వాళ్ళకు ఫైరింగ్ అంటే నేను గ్లోరిఫై చేసి చెప్తున్నాను కాదు, కానీ ఫైరింగ్ రాదు, ఏమి రాదు, జస్ట్ అప్పటికప్పుడు డైరెక్ట్గా ప్రిన్సిపాల్ సెక్రటరీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని వెపన్స్ లైసెన్స్ తీసుకొని వచ్చారు.
హ్మ్.
కొత్త వెపన్స్ పర్చేజ్ చేసుకున్నారు ఆర్మ్స్ డిపో నుండి. ఆ వెపన్స్ మేము వెపన్స్ తీసుకొని పోతాం కదా అని చెప్పేసి అని వీళ్ళు వెపన్స్ తీసుకొని ఊర్లోకి వెళ్తున్నారు.
హ్మ్.
ఆ ఊర్లోకి వెళ్ళే క్రమంలో ఫైన్ పై వైపు నుండి ఫైరింగ్ వస్తుంది ఆపోజిట్ పార్టీ నుండి, వీళ్ళు లోపలికి వెళ్ళాలి. ఈ ఫైరింగ్ జరిగే క్రమంలో ఏమైందంటే పైనుంచి ఈవెన్ చెంచు వాళ్ళు కూడా ఉన్నారని కదా, వాళ్ళు విల్లంబులతో కూడా వేస్తున్నారు, ఫైరింగ్ జరుగుతోంది. సో వీళ్ళు కొత్తగా ఆ రోజే తీసుకున్న తుపాకులు తీసుకొని, అంటే ఆ రోజు అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందంటే లైసెన్స్డ్ వెపన్స్ కొత్తగా తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళు ఇంకొక పార్టీ, వీళ్ళు లోపలికి వచ్చిన తర్వాత అందులో ఒకడు ఆ ఫైరింగ్ వస్తూ ఉంటే వాడికి ఏమి అసలు నేను తర్వాత ఫర్దర్ ఇంటరాగేషన్లో నేను అడిగితే ఏమైందంటే, ఎలా కొట్టేవరా నువ్వు అని చెప్పేసి, ఎవరైతే గుడ్ షూటర్ అని చెప్పేసి అని అహోబిలం నుంచి తెచ్చారో అతని కరెక్ట్గా ఇక్కడ పడింది, చిన్న ఇంజురీ, అంటే త్రీ వన్ రైఫిల్ అనేది ఇక్కడ బుల్లెట్ ఇంజురీ ఉంది.
హ్మ్.
అది ఎంట్రీ ఎప్పుడు కూడా కనిపించి కనిపించుకుంటుంది, బట్ బ్యాక్ సైడ్ చూస్తే ఎగ్జిట్ చాలా పెద్దగా ఉంటే మొత్తం అంతా బ్రెయిన్ అంతా బయట ఆ బిల్డింగ్ పై నుంచి.
అది ఎగ్జిట్ పెద్దది ఉంటుంది. హ్మ్. హ్మ్.
సో వెంటనే సో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇంకా వెంటనే ఎప్పుడైతే నేను వెళ్ళానో, సూపర్ మ్యాన్లో కాదు కానీ బట్ ఇమేజ్ అనేది ఉంటే ఆటోమేటిక్గా ఓహో వీడు ఎస్ఐ వచ్చాడు, వస్తే చాలా డేంజరు, అవసరమైతే ఎవరిని చూడడు, ఎవరినైనా సరే ఫైర్ చేస్తాడని చెప్పేసి అని అక్కడ ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ జరిగే టైంలో ఒకరి మధ్య ఒకరు ఫైరింగ్ జరిగే టైంలో నేను తక్కువ ఫోర్స్ అయినా కూడా పోయేటప్పటికే పోలీస్ ప్రెజెన్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి రెండు గ్రూపులు రిసైన్ అయిపోయి ఎవరంతకు వాళ్ళు పారిపోవడం జరిగింది. ఎలాంటి ఫర్దర్ ఇన్సిడెంట్ జరగకుండా ఆపేయడం జరిగింది. లేకపోతే అట్లగినా కాకపోతే ఏమై ఏమవుతుందంటే ఆ ఫైరింగ్లో ఒకరికొకరు ఇల్లు కాల్చుకోవడము, తర్వాత మనుషులు చంపుకోవడము, ఇంకా ఎంతవరకైనా ఏమైనా జరిగిండేది. సో ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంది. తర్వాత దానిపైన ఒక రివార్డు కూడా రావడం జరిగింది నాకు. సో ఆ ఇన్సిడెంట్ పైన
ఓకే. ఆళ్ళగడ్డలో మీకు అది మరి మర్చిపోలేని సంఘటన.
అట్లాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. బట్ అది ఒక one of the important aspect.
okay.
ఎందుకంటే సార్ ఆలగడ్డ తర్వాత నేను వెంటనే ఇమీడియట్గా గోనెగండ్ల రావడం జరిగింది.
Allagadda తర్వాత ఎక్కడికొచ్చారండి? ఆ! అక్కడే ఉంది.
గోనెగండ్ల is ఆల్సో ఈ it was under Pattikonda constituency.
హ్మ్.
So Pattikonda constituency Gonegandla ఉన్నప్పుడు కూడా చాలా మేజర్ ఇన్సిడెంట్స్ అన్నీ ఉన్నాయి. అక్కడ కూడా యాక్చువల్గా అంతకుముందు నేను రాకముందు ఈ బండ మీద అగ్రహారం అని చెప్పేసి అని అట్టే స్ట్రెచ్ ఫోర్ మర్డర్స్ జరిగి అక్కడ గందరగోళంగా ఉంటే నేను I was on medical leave, అంటే civil services group one examinations రాయడం కోసం అని చెప్పేసి మెడికల్ లీవ్లో ఉన్నప్పుడే నాకు అక్కడ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అక్కడ ఎలక్షన్స్ ముందే అంటే చాలా సీరియస్ ఎంటైర్ పత్తికొండ కాన్స్టిట్యున్సీలో అలార్మింగ్గా ఎక్కువ ఫ్యాక్షన్ ఇన్సిడెంట్ జరిగిన విలేజెస్ అన్నీ కూడా గోనెగండ్ల లిమిట్స్లో ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు గోనెగండ్ల అనేది పత్తికొండ కాకుండా సబ్సిక్వెంట్గా కోడుమూరు సర్కిల్ కింద ఉండింది, తర్వాత ఎమ్మిగనూరు రూరల్ సర్కిల్ కింద ఉండింది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ఎమ్మిగనూరు సబ్ డివిజన్లో ఒక పార్ట్గా ఉంది అది.
హ్మ్.
నాకు సెకండ్ పోస్టింగ్ అక్కడ. అక్కడ తక్కువ కాలము నేనున్నప్పటికీ కూడా చాలా మేజర్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అక్కడ కూడా మంచి నేమ్ అండ్ ఫేమ్తోనే బయటికి రావడం జరిగింది. పబ్లిక్ కూడా చాలా మా ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేయకూడదని చెప్పేసి ధర్నాలు కూడా చేశారు ఆ రోజుల్లోనే.
హ్మ్.
సో అట్లాంటి ఇన్సిడెంట్స్ అన్నీ చాలా ఉన్నాయి. అక్కడ మేజర్ ఏమంటే ఒక సీతారామాంజనేయులు ఎన్కౌంటర్ చేశారు.
ఎస్పీ గారు.
ఎస్పీగా ఉన్నప్పుడు.
ఇష్ట అక్కడ మనం కర్నూలు టౌన్లోనా?
ఆ, కర్నూలు తర్వాత ఈ ఆ, కోడుమూరు మధ్యలో ఎన్కౌంటర్ చేశారు.
ఆ రైస్ మిల్ బ్యా- బ్యాక్ సైడ్.
బ్యాక్ సైడ్ చేశారు కదా. అప్పటికి ఎరుకల కిష్టని అరెస్ట్ చేసిన వాడు ఎవరు లేరు. ఆ స్టేజ్లో అసలు అరెస్ట్ చేయడానికి సాహసం చేసిన అధికారే లేరు. ఇమ్మీడియట్గా నేను ఎలక్షన్స్ ముందే అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే రౌడీజం చేస్తూ ఉంటారో, ఎవరైతే డామినేషన్ చేస్తూ ఉంటారో, మోర్ ప్రాబ్లం రౌడీజం అనే దానికంటే కూడా డామినేషన్. సో డామినేషన్ చేస్తూ ఉంటారో, పోలీస్కి భయం లేకుండా చేస్తుంటారో, అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయడంతోనే పోలీసింగ్ అనేది ఉంటుంది. సో అట్లాంటి చోటుకే నేను రావడం జరిగింది.
సార్, ఎరుకల కిష్ట ఎన్కౌంటర్ మీరు మీరు అరెస్ట్ తర్వాత చేశారా?
నా అరెస్ట్ తర్వాతనే అది జరిగింది.
ఓకే. ఆయన ఒక దగ్గర మాట్లాడుతుంటే తీసుకెళ్ళి కోడుమూరికి కర్నూలుకి మధ్యలో రైస్ మిల్ దగ్గర ఎన్కౌంటర్ చేశారని వాదన వాస్తవం అంటారా, లేదు నిజంగా ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైరింగ్?
జనరల్గా ఎప్పుడూ కూడా ఎన్కౌంటర్ అనేది మీనింగ్ చాలామంది ఏమనుకుంటారంటే, just true dictionary literary meaning నేను చెప్తున్నాను. ఎన్కౌంటరింగ్ అనేది జస్ట్ ఒక కంటెక్స్లో two bulls are encountering with each other అంటారు. రెండు ఎద్దులు ఒకదానిపైన ఒకటి ఎదురుదాడి చేసుకుంటున్నాయని. So police and criminals are encountering with each other. So ఆ కంటెక్స్లోనే ఎరుకల కృష్ణ మా పోలీస్ డిపార్ట్మెంట్ చంపడం జరిగింది, కానీ వేరే ఇది కాదు. బట్ అప్పటికి నేను పోలీస్ ట్రైనింగ్ కాలేజ్లో ఉన్నా.
అచ్చా.
బట్ అతను అపోజిషన్ పార్టీలోనో ఇంకో వేరే పార్టీలో ఉన్నప్పుడు అది ఎన్కౌంటర్ జరిగింది వచ్చినేమో కానీ, బట్ అతను రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు అరెస్ట్ చేయగలిగిన వాడు నేను.
Okay.
It is not a
joke.
అది ఆషమాషి కాదు, అంటే బూస్టింగ్ చెప్పడం కూడా కాదు, నేను సెల్ఫ్ డబ్బు అంటారు కదా, అది కూడా కాదు.
ఓకే, దాని తర్వాత ఎక్కడికి వచ్చారట?
సో అరెస్ట్ చేసిన తర్వాత నాకు అక్కడి నుంచి అర్ధాంతరంగా అగైన్ ఒక పార్టీ అధికారం, ఆ ఆ పార్టీ పోయి ఇంకొక పార్టీ అధికారంలోకి రావడము, వాళ్ళు కూడా మరి తిరిగి ముందున్న పార్టీ లాగానే ఎక్స్పెక్ట్ చేయడంతో వాళ్ళ మాటలు వినలేదని చెప్పేసి అక్కడి నుంచి నాకు నందికొట్కూరు ట్రాన్స్ఫర్ చేశారు. బట్ అప్పటికి ఎలక్షన్ నోటిఫికేషన్ ఉన్న వల్ల నేను అక్కడ జాయిన్ కావడం అనేది లేట్ అయింది. తిరిగి ఆస్పరి ఖాళీగా ఉంటే ఆస్పరి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆస్పరి ఎస్ఐగా వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నాకు ఒక పెద్ద సాటిస్ఫాక్షన్ ఉన్న కేసెస్ అంటే I have very much satisfied with that case.